శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని శ్రీ వశిష్ఠ జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు MPC, Bipc, CEC ఇతర గ్రూపుల నందు రాష్ట్ర స్థాయి మరియు కావలి పట్టణ స్థాయి అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు శ్రీ వశిష్ఠ జూనియర్ కళాశాల యాజమాన్యం ఆత్మీయ సన్మాన సభ ఏర్పాటు చేశారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులను అభినందిస్తూ MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి శాల్వాలతో సత్కరించారు. వశిష్ఠ మహర్షి యొక్క గొప్పతనాన్ని MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి చాటుతూ శ్రీరాముని గురువైన శ్రీ వశిష్ఠ మహర్షి యొక్క గొప్పతనాన్ని విద్యార్థిని విద్యార్థులకు వివరించారు.
విద్యార్థి దశ చాలా గొప్పది. ముఖ్యంగా విద్యార్థులుగా మీరు కౌమార్య దశలో, ఇంటర్మీడియట్ వ్యవస్థలో, సెకండరీ ఎడ్యుకేషన్ వ్యవస్థలో ఈరోజు మీరున్నారు.
విద్యార్థిని విద్యార్థులు అత్యుత్తమ ఉన్నత స్థాయిలో ఉండాలని విద్యార్థిని విద్యార్థులను కోరారు. పై కార్యక్రమంలో కళాశాల యాజమాన్యం, కావలి DSP Venkataramana, BJP party నాయకులు భరత్ కుమార్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఇది నిజమైన దశ. మీ జీవిత సోపానానికి, మీ జీవిత ఎదుగుదలకి కరెక్ట్ అయిన టైంలో మీరున్నారు. ఈ టైంలోనే మీరు జీవితం కోసం కలలు కనాలి. ఆ కలలని మీరు సాకారం చేసుకోవాలి. గురువులు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అనేది మన నానుడి. జన్మనిచ్చింది తల్లిదండ్రులు కాబట్టి జన్మనిచ్చిన తల్లికి నమస్కారం చేయాలి. బుడిబుడి నడకల నుంచి ఇంత స్థాయికి నడిపిస్తున్న నాన్నకి నమస్కారం చేయాలి. జ్ఞానాన్ని పెంపొందిస్తూ నిరంతరం కూడా మనకి అజ్ఞానులైన మనకి జ్ఞానాన్ని నేర్పే గురువులను నమస్కరించాలని మన సనాతన ధర్మం. దేవుడి కంటే, మిగతా వ్యక్తుల కంటే ఈ సమాజంలో తల్లి, తండ్రి తర్వాత గురువు అంతటి ప్రాధాన్యతను సంతరించుకున్న తరుణంలో మీ కాలేజీ యాజమాన్యం వశిష్ఠ జూనియర్ కాలేజ్ అని పేరు పెట్టారు అంటే ఆ యొక్క భావాలు మీ కరస్పాండెంట్ సురేందర్ రెడ్డి యొక్క ఆలోచనలు ఆ వశిష్ఠ పేరులోనే నాకు అర్థమైంది. వశిష్ఠుడు ఎవరో తెలుసా? ఎవరో? శ్రీరాముడి యొక్క గురువు. శ్రీరాముడి యొక్క గురువు, మనందరి విలవేల్పు, నిద్రలేచి మనం దండం పెట్టుకునే శ్రీరామచంద్రుని యొక్క గురువు, అన్ని లక్షణాలు నేర్పిన వ్యక్తి వశిష్ఠ మహర్షి. తల్లిదండ్రుల మీద ఎడల మాట మీద విలువ ఉండాలి, గురువుని ఆరాధించాలి, అన్నదమ్ముల మీద ప్రేమానురాగాలు పెరగాలి, తండ్రి మాట చెవదాటకూడదు, ఏకప్రత్యవతుడిగా ఉండాలి. అన్ని ఉన్నతమైన లక్షణాలు ఉన్న 16 లక్షణాలు కలిగిన ఏకైక వ్యక్తిగా ఈ చరిత్రలో ఉన్నది రాముడైతే, ఆ రాముడిని తీర్చిదిద్దిన వ్యక్తి ఆ వశిష్ఠ మహర్షి. మహర్షి యొక్క పేరు పెట్టుకున్న విద్యార్థులుగా చదువుకుంటున్నారంటే మీలో కూడా ఆ 16 లక్షణాలు అలవర్చుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా దీవిస్తున్నా. విద్యార్థులారా, ఈ దశలో మనం కష్టపడాలి, ఆనందంగా ఎంజాయ్ చేయాలి, దేన్ని వదులుకోకూడని వయసు ఈ వయసు. అందుకే చదవండి, చదువుని ఇష్టంగా చదవండి, కష్టంగా కాదు. కష్టాన్ని ఇష్టంగా మార్చుకుంటే ఎంత కష్టమైనా నీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. మనం కష్టం అనేది ఈ డిక్షనరీలో లేదు. మన సాధనతో దేన్నైనా మనం సాధించగలం నమ్మకం కలిగిన నాడు అన్నిటినీ కూడా సాధించగలం.
It's not just Sri Pujita, but there are 7 students who got more than 465 marks.
ఈ రకంగా నాకు ఈ అవకాశం.
Our chief guest, I would like to request, give them a big round of applause. Next, Nishi.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా.
Of Loka Reddy.